మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
మిత్రులకు, పెద్దలకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మా మిత్రులు, శ్రేయోభిలాషులు, నాయకులు అంతా కలిసి రాజకీయ నిర్ణయాలు తీసుకోమని చాలా కాలంగా వారి సూచనల మేరకు, వారి సలహాల మేరకు ఈ మధ్య 1వ తారీఖున జనవరిని త్వరలోనే ఒక నిర్ణయం ప్రకటించడం జరుగుతుందని వారికి చెప్పడం జరిగింది. వారందరి సూచనలు, వారందరి అభిప్రాయాల మేరకు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. Janasena అధ్యక్షులు Pawan Kalyan గారిని కలవడం జరిగింది. వారితో వివిధ విషయాల మీద చర్చలు కూడా జరపడం జరిగింది. వారితో ముఖ్యంగా ఆంధ్ర అభివృద్ధి విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్టు, స్టీల్ ప్లాంట్ విషయంలో, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, రైల్వే జోన్ అని ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నిటి మీద మాట్లాడడం జరిగింది విపులంగా. ఇవన్నీ కూడా మా శ్రేయోభిలాషులతో, మా సోదరులతో, ఎవరైతే శ్రేయోభిలాష సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడి, మిత్రులతో అందరితో మాట్లాడి రేపు ఆదివారం 21వ తారీఖున ఉదయం 10 గంటలకు అనకాపల్లిలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జరిగిన విషయాలన్నీ కూడా వారితో తెలియపరిచి, వారి అభిప్రాయాలన్నీ కూడా తీసుకొని, వారందరి అభిప్రాయాలు క్రోడీకరించి నా నిర్ణయం 21వ తారీఖున నేను అనకాపల్లిలో వీళ్ళతో అందరితో మాట్లాడాక, సమావేశం అయినాక నేను ప్రకటించడం జరుగుతుంది. ముందు రాజకీయ నిర్ణయంతో ఏ పార్టీకి అన్నది ముందు నిర్ణయం అయితే, అప్పుడు తర్వాత అన్నది ఎమ్మెల్యేవా ఎంపీయా ఏం చేస్తాం అన్నది మనం చేరే పార్టీ బట్టి, ఆ పార్టీ నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటాయి.
పోటీ చేస్తుంది, దాని నుంచి ఏమైనా అంటారా?
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఈ మధ్య ఇచ్చారు, చూశాను.
మీరేమైనా వెళ్తారా అనుకుంటున్నారా?
చూద్దాం, రేపు 21వ తారీఖున అన్ని విషయాలు చర్చిస్తాం కదా.
Janasena కన్ఫర్మ్ అంటారా?
నేను 21వ తారీఖున ప్రకటిస్తాను.
మీరు ఆల్రెడీ ఈరోజు Pawan Kalyan గారు కలిసి వచ్చారన్నారు కదా, Pawan Kalyan గారు కలిసి వచ్చారని అన్నారు కదా.
ఏమండి, నేను మొన్నే కలిశాను.
అదే Pawan Kalyan గారిని కలిశారు కదా, మీ నిర్ణయం ఏమైనా అతనికి చెప్పారా? అతను నిర్ణయం ఏమైనా మీకు చెప్పారా అని?
ఇవన్నీ 21వ తారీఖున విపులంగా మీకు అక్కడ ఏం జరిగిందో పూర్తిగా చెప్పడం జరుగుతుంది.
అది.
ఏ నిర్ణయం తీసుకున్నానది కూడా అక్కడే ప్రకటించడం జరుగుతుంది.